నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. ఈ డైలాగ్ ఇంత తొందరగా బీఆర్ఎస్కి తాకుతుందని ఎవ్వరూ ఊహించలేదు. ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించడం తప్పేమీ కాదు అన్నట్టుగా నడిచింది ఈ 10 ఏళ్లు. ఇప్పుడు టైగర్కి టైం వచ్చింది. ఆపరేషన్ ఆకర్ష్ మొదలైనట్టే కనిపిస్తోంది. శాంపుల్గా 6 షేక్ హ్యాండ్ ఇచ్చొచ్చారు. సో what next? BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్లడమే మిగిలిందా? ఒక్కొక్కరు కారు దిగుతారా?
త్వరలో తెలంగాణలో వలసలు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంపింగ్స్. ఏమీ అనలేని పరిస్థితిలో గులాబీ పార్టీ బూమెరాంగ్ అవడమంటే ఇదేనేమో. హిందూ ధర్మంలో కర్మ సిద్ధాంతానికి పెద్దపీట వేస్తారు. మనం ఏదిస్తే అదే తిరిగొస్తుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఇప్పుడు రాజకీయాల్లోనూ, ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో ఈ కర్మ సిద్ధాంతం కనిపిస్తోంది. ఒకప్పుడు వలసలు ఎలా జరిగాయంటే తెలంగాణలో టీడీపీ దాదాపుగా కనుమరుగైపోయింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ టార్గెట్ అయింది. 10 ఏళ్ల తర్వాత నాటి వలసలు రివర్స్ అయ్యేలా ఉన్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వలసలు మొదలవడం ఖాయంగా కనిపిస్తోంది. దానికి తగ్గ సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డిని కలిసొచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా మర్యాదపూర్వక భేటీలే అని చెబుతున్నారు. ఇవే రేపటి జంపింగ్ జపాంగ్స్ గా మారవని గ్యారంటీ ఏంటి? ఎవరికి వారు అభివృద్ధి పనుల కోసం వెళ్లి కలిసొస్తున్నామని చెప్తున్నారు. అటు బీఆర్ఎస్ అధిష్టానం కూడా సొంత ఎమ్మెల్యేలను అడ్డుకోలేకపోతోంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ లోకొచ్చిన కాంగ్రెస్, ఇతర పార్టీ ఎమ్మెల్యేలు కూడా అభివృద్ధి కోసమే వెళ్లామని చెప్పారు కాబట్టి. సో ఎమ్మెల్యేలను కట్టడి చేయలేని పరిస్థితిలో ఉంది బీఆర్ఎస్. పైకి గంభీరంగా కనిపిస్తున్నా లోపల మాత్రం కంట్రోల్ తప్పినట్లే కనిపిస్తోంది. అందుకే కేటీఆర్ ఓ మాటన్నారు, వెళ్లే నేతలను బతిమాలొద్దు అంటూ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఆల్రెడీ కారు ఓవర్లోడ్ అయింది కాబట్టి దిగిపోయే వాళ్లను వెళ్లనిద్దాం అంటూ బహిరంగంగానే మాట్లాడారు. వారం క్రితం కేసీఆర్ సొంత జిల్లా మెదక్ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. అందులో హరీష్ రావుకు అత్యంత ఆప్తుడైన కొత్త ప్రభాకర్ రెడ్డి ఉండడం అతిపెద్ద షాక్. అయితే ఆ నలుగురు ఎమ్మెల్యేలు మాత్రం ఆ తెల్లారే తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ పార్టీ మారడం లేదనే క్లారిటీ ఇచ్చారు. అయినా అధిష్టానానికి చెప్పకుండా సీఎంని కలవకూడదా అంటూ ఎదురు ప్రశ్నించారు. సరేలే, ఈ ఎపిసోడ్ ముగిసింది, ఇక అంతా సర్దుకుంటుంది అనుకునే లోపే మరో shock. MLA Prakash Goud CM Revanth రెడ్డిని కలిశారు. అప్పుడు కూడా అదే రొటీన్ డైలాగ్ వినిపించింది, ముఖ్యమంత్రిని కలిస్తే తప్పేంటి అని. ప్రకాష్ గౌడ్ కూడా పార్టీ పెద్దలకు చెప్పకుండానే సీఎంను కలిసొచ్చారు. ఈ ఐదుగురైనా గ్యాప్ ఇచ్చారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావైతే రిజల్ట్స్ వచ్చిన తెల్లారే వెళ్లి రేవంత్ రెడ్డిని కలిశారు. సో 60 రోజులైనా కాకముందే ఆరుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళొచ్చారు. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న ఈ సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలవడం ఆ పార్టీకి ఖచ్చితంగా ఇబ్బందికరమే. అయినా సరే పార్టీ హైకమాండ్ ఏమీ అనలేని పరిస్థితి.
అందుకే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత వీళ్లలో ఎవ్వరూ ఎక్కడా నోరు విప్పలేదు. ముఖ్యమంత్రిని ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు కలిస్తే తప్పేంటి అని బీఆర్ఎస్ అధిష్టానం అనలేదు. అలా అన్న మరుక్షణమే సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు క్యూ కట్టేస్తారు. పోనీ అలా కలవడం తప్పు అందామా అంటే తాము అధికారంలో ఉన్నప్పుడు చెప్పినవి అడ్డొస్తాయి. అధిష్టానానికి తెలియకుండా కలవడం కరెక్ట్ కాదు అనే స్టేట్మెంట్ ఇస్తే అప్పుడు రేవంత్ రెడ్డితో భేటీ అయిన 6 ఎమ్మెల్యేలపై ఏదో ఒక చర్య తీసుకోవాలి. సో పార్టీ ఎమ్మెల్యేలు సీఎంతో భేటీ అవడం తప్పా ఒప్పా అనే విషయంలో ఏ సమాధానం చెప్పలేకపోతున్నారు గులాబీ పెద్దలు. అలాగని అడ్డుకట్ట వేయకపోతే మాత్రం మొత్తానికే మోసమొస్తుంది. ఈ మధ్య ఓ వార్త తెగ సర్క్యులేట్ అవుతోంది. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసుకునేలా రేవంత్ రెడ్డి వ్యూహాలుండబోతున్నాయనేది ఆ వార్త సారాంశం. ఫిరాయింపుల చట్టం నుంచి తప్పించుకోవాలంటే 26 మందిని తీసుకోవాల్సి ఉంటుంది. రేవంత్ రెడ్డి టార్గెట్ కూడా 26 మంది ఎమ్మెల్యేలేనా? మొన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. త్వరలోనే బీఆర్ఎస్ నుంచి 30 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రాబోతున్నారని. అంటే రేవంత్ రెడ్డి టార్గెట్ కంటే 4 ఆకులు ఎక్కువే చదివారు కోమటిరెడ్డి. సీఎం రేవంత్ రెడ్డిని కలిసింది 6 అయినా ఇప్పటికిప్పుడు కనీసం 15 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లో ఉన్నారని చెబుతున్నారు. అయినా ఇందులో వింతేమీ లేదు. ఒకప్పుడు టీడీపీ కాంగ్రెస్తో కలిసి పనిచేసిన వాళ్లు ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వీరికి రేవంత్ రెడ్డి, తుమ్మల, భట్టి, కోమటిరెడ్డితో ఖచ్చితంగా మంచి రిలేషన్సే ఉంటాయి. ఆ రిలేషన్తో పార్టీ మారే అవకాశాలు పుష్కలం. బీఆర్ఎస్లో ఈ పరిస్థితి ఉత్పన్నమవుతుందని ఓడిపోయిన క్షణమే ఊహించుంటారు. అందుకే బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ రేవంత్ సర్కార్ టార్గెట్గా విమర్శలు గుప్పిస్తున్నారు. త్వరలోనే రేవంత్ ప్రభుత్వం పోతుందని, సీఎంగా మళ్లీ కేసీఆర్ వస్తారని మాట్లాడుతున్నారు. అసలు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే బీఆర్ఎస్, బీజేపీ ఎమ్మెల్యేలు రేవంత్ ప్రభుత్వం కూలిపోతుంది అంటూ మాట్లాడారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరడానికి రెడీగా ఉన్నారంటూ మాట్లాడడం మొదలుపెట్టారు. నిజానికి ఇది రాంగ్ స్ట్రాటజీ అంటూ ఉంటారు రాజకీయ విశ్లేషకులు. ప్రభుత్వం ఏర్పడి రోజులైనా కాకముందే రేవంత్ ప్రభుత్వం పడిపోతుందని మాట్లాడితే ప్రజల్లో అసహనం పెరిగిపోతుందని, అలాంటప్పుడు కాంగ్రెస్ కనుక ఆపరేషన్ ఆకర్ష్ మొదలు పెడితే ప్రజల నుంచి కాంగ్రెస్కే మద్దతొస్తుందని చెప్పుకొచ్చారు. అంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తారన్న భయంతో రివర్స్గా కాంగ్రెస్ వాళ్లే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్నారేమో అనే భావన ప్రజల్లో కలుగుతుందని హెచ్చరించారు. సీఎం రేవంత్ రెడ్డి ఒకానొక ఇంటర్వ్యూలో తాము గేమ్ మొదలు పెట్టబోం, ఒకవేళ బీఆర్ఎస్ కనుక స్టార్ట్ చేస్తే ఇక అది ఎక్కడ వరకు వెళ్తుందో కూడా చెప్పలేమంటూ వార్నింగ్ ఇచ్చారు. లండన్లో అయితే మరీ హాట్ కామెంట్స్ చేశారు సీఎం రేవంత్. బీఆర్ఎస్ గుర్తు కూడా కనపడకుండా చేస్తానన్నారు. సీఎం రేవంత్ నుంచి ఇలాంటి మాటలు రావడానికి ఒక విధంగా బీఆర్ఎస్ నేతలు చేసిన వ్యాఖ్యలే కారణమంటున్నారు. సీఎం కుర్చీలో కూర్చోకముందే రేవంత్ సర్కార్ పడిపోతుంది అంటూ మాట్లాడడం మొదలుపెట్టారు. ఇప్పటికీ అవే మాటలు వినిపిస్తున్నాయి బీఆర్ఎస్ నుంచి.
ఏదేమైనా పార్లమెంట్ ఎన్నికల తర్వాత అసలైన గేమ్ మొదలవుతుంది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ కనుక పర్ఫామ్ చేయకపోతే వలసలు వాటంతటవే పెరిగే అవకాశాలున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరోవైపు బీజేపీ కూడా మైండ్ గేమ్ ఆడుతోంది. సీఎం రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సమావేశం వెనక హరీష్ రావు ఉన్నారంటూ రఘునందన్ మాట్లాడారు. ఏదేమైనా ఇది బిగినింగ్ మాత్రమే. ఇకపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి క్యూ కడతారని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. వచ్చే ఆదివారం రేవంత్ ను కలవడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో కొందరు అపాయింట్మెంట్ కూడా తీసుకున్నారని చర్చ జరుగుతోంది. అటు జనం కూడా ఎంతైనా ఇది నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అంటున్నారు.